హాయ్ అండి, welcome to Lakshmi kitchen. ఈరోజు వీడియో వచ్చేసి రవ్వ కేసరి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ కొలతలతో కనుక రవ్వ కేసరి చేస్తే అమృతంలా ఉంటుంది, వెన్నలా కరిగిపోతుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా సింపుల్గా చేయగలిగే ప్రసాదం రెసిపీ ఇది. పండగ రోజున ప్రసాదంగా ఈ రవ్వ కేసరిని ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఈ రవ్వ కేసరి చేయడం కోసం నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కరిగాక ఇందులోకి కొద్దిగా జీడిపప్పు పలుకులు, అలాగే కొద్దిగా బాదం పలుకులు కూడా వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ద్వారగా ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత నెక్స్ట్ కిస్మిస్ని కూడా వేసి ఫ్రై చేసుకోండి. గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. అదే ప్యాన్లోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వని ఐదు నుంచి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ రవ్వ వేగేలోపు మరో స్టవ్ మీద గిన్నె పెట్టుకొని రవ్వ తీసుకున్న కప్పుతోనే మూడు కప్పుల దాకా నీళ్లు వేసుకోండి. ఆ నీళ్ళల్లోనే హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేసేసుకోండి. అలాగే ఫుడ్ కలర్ అండి, నేను చిటికెడు వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ వేయడం వల్ల కేసరికి మంచి ఫ్లేవర్ అండ్ కలర్ వస్తుందన్నమాట. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. ఈ వాటరు రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మరిగించండి. ఈలోపు రవ్వ వేగిందో లేదో చెక్ చేసుకుందాము. రవ్వ అనేది లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి, అప్పుడు ఈ రవ్వ చక్కగా వేగినట్టు. ఇలా వేగితే రవ్వ కేసరికి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ రవ్వలోకి మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రవ్వని వాటర్లోకి వేసేసుకుందామండి. రవ్వ అనేది మనకి పర్ఫెక్ట్గా వేగిందండి. అలాగే వాటర్ కూడా చక్కగా బాయిల్ అయింది కాబట్టి రవ్వ అనేది ఎక్కడా కూడా ఉండలు కట్టదు, చక్కగా స్మూత్గా మెల్ట్ అయిపోతుందండి. ఇలా రవ్వ వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ టు త్రీ మినిట్స్ పాటు ఉడకనిస్తే రవ్వ ఈ వాటర్లో చక్కగా ఉడికిపోతుందండి. అలాగే ఇందులోకి ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు దాకా పంచదార తీసుకోండి. స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే ఒక కప్పే వేసుకుంటున్నానండి, మేము స్వీట్ తక్కువగా తింటాము. పంచదార వేసినాక ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచి టూ టు త్రీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. పంచదార పూర్తిగా కరిగాక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి.
అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి మొత్తం అంతా కలిపేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్క తీసుకోండి. Super tasty mouth melting rava kesari ready అయిపోయిందండి. సో ఇలా ఈ కొలతలతో రవ్వ కేసరి చేస్తే అస్సలు వెగుటు పుట్టదు, తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. పండగ రోజున మీరు కూడా ఈ రవ్వ కేసరిని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.